Royal Challengers Bengaluru star bowler Yash Dayal వివాదంలో చిక్కుకున్నాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనను మోసం చేశాడని ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్కు చెందిన ఓ యువతి తీవ్ర ఆరోపణలు చేసింది. యాష్ దయాల్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ యూపీ సీఎం ఆన్లైన్ పోర్టల్లో ఫిర్యాదు చేసింది. గత ఐదేళ్లుగా అతడు తనతో రిలేషన్షిప్లో ఉన్నాడని, కాబోయే కోడలంటూ ఇంట్లో పరిచయం చేసి ఆ తర్వాత శారీరకంగా, మానసికంగా హింసకు గురి చేశాడని ఆమె పేర్కొంది. కొంతకాలం తర్వాత అతడికి ఇతర అమ్మాయిలతో సంబంధాలున్నాయని తెలిసిందని ఫిర్యాదులో తెలిపారు. దీనిపై జూన్ పద్నాలుగున మహిళా హెల్ప్ లైన్ నెంబర్కు ఫిర్యాదు చేశానని, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. దీంతో న్యాయం కోసం ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఆశ్రయించినట్లు సదరు యువతి తెలిపింది. యాష్ దయాల్తో దిగిన ఫోటోలు, వీడియో కాల్స్, చాట్ స్క్రీన్ షాట్లను పోలీసులకు ఆధారాలుగా చూపించానని, అతడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. యువతి చేసిన ఫిర్యాదుపై ముఖ్యమంత్రి కార్యాలయం గజియాబాద్లోని ఇందిరాపూర్ సర్కిల్ ఆఫీసర్ సీఈఓ నుంచి నివేదిక కోరిందని సమాచారం. మరి ఈ కేసు విషయంలో ఎలాంటి చర్య ఉంటుందో వేచి చూడాలి. మరి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.